బ్రేక్ఫాస్ట్ రెసిపీగా రెండు రకాల దోశలు చూద్దాం. ముందుగా పర్ల్ మిల్లెట్స్ తోటి దోశని ఏ విధంగా తయారు చేశానో చూపిస్తున్నాను. ఒక కప్పుడు పర్ల్ మిల్లెట్స్ తీసుకుంటే వన్ ఫోర్త్ కప్పు మినప్పప్పు తీసుకున్నాను. ఒక వన్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకుని ఎనిమిది గంటల పాటు నానబెట్టాను. ఇవి ఇవి ఎనిమిది గంటల పాటు నానిపోయిన తర్వాత దీంట్లో హాఫ్ కప్పు అటుకులు వేసి ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. రాత్రి గ్రైండ్ చేసి పెడితే తెల్లారేదాకా అది ఫర్మెంట్ అవ్వాలి. పొద్దున్నే లేచిన తర్వాత మనము బ్రేక్ఫాస్ట్గా ఈ దోశ వేసుకుంటే చక్కగా స్పాంజ్ దోశలాగా మెత్తగా ఉంది, క్రిస్పీగా కూడా ఉంది, చాలా బాగుంది. ఈ విధంగా పన్నీర్ తోటి మనము గార్నిష్ చేసుకుని కొంచెం కారపొడి పైన వేసి దానిపైన నెయ్యి వేసి ఇస్తే పిల్లలు స్నాక్ బాక్స్లోకి చక్కగా తయారైపోతుంది. మరి మూడేళ్ళు నాలుగేళ్ళు చిన్న పిల్లలకు కూడా మనము ఈ విధంగా చిట్టి దోశలు కూడా వేసి పెట్టచ్చు. ఇక రెండవ దోశ వచ్చేసేసరికి రవ్వ దోశ ఏ విధంగా చేస్తారో చూద్దాము. దీనికి గాను నేను వన్ గ్లాస్ ఉప్మా రవ్వ, వన్ గ్లాస్ బియ్యపిండి, వన్ ఫోర్త్ గ్లాస్ మైదా పిండి, వన్ ఫోర్త్ గ్లాస్ శనగపిండి ఇవన్నీ ఒక కప్పు పెరుగులో వేసి కలిపి జీలకర్ర, ఉప్పు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, గ్రేట్ చేసిన క్యారెట్, సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఇవన్నీ పిండిలో కలుపుకొని ఒక్క పావు గంట సేపు దీన్ని మూత పెట్టి పక్క నుంచి తర్వాత మరికొద్ది నీళ్ళు పోసుకుని ఈ దోశలు సన్నగా ఈ విధంగా వేసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇది టైం గడుస్తున్న కొద్దీ పిండి గట్టి పడుతూ ఉంటుంది అనమాట ఉప్మా రవ్వది. మరలా కొంచెం నీళ్ళు పోసుకుని పలచగా చేసుకుంటూ దోశలు వేసుకోవాలన్నమాట. ఆ విధంగా rava dosa ready. Pearl millet dosa, rava dosa చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.